సైడ్ ఉండాలి. ఈశ్వర్ గారు సైడే ఉండాలి లేడీస్.
ఓకే. జరగాలండి.
కొద్దిగా
జరగ జరగండి.
మీరు కొంచెం అనుకుంటే అందరూ అందరూ వచ్చేస్తారు.
అది అలా వాలుగుంటే అందరూ వస్తారు.
కొ- కొద్ది కొద్దిగా వెనక్కి.
ఇలా ఇలా ఇంకా ఇలా.
ఓకే.
వద్దురా.
చెప్పండి.
జరుగు.
ఆడ
ఒకసారి చూడండి.
రచించినటువంటి పెద్దలందరికీ కూడా ఘన నివాళులు అర్పించుకుంటూ, స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొన్నటువంటి సమరయోధులందరికీ కూడా వారి స్మరించుకుంటూ వారందరినీ కూడా ఈరోజు రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక అత్యుత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని మనం మనకి అందించినటువంటి మహనీయులందరికీ కూడా ఈరోజు నివాళులు అర్పిస్తూ, దేశం రెండు వేల నలభై ఏడుకి అన్ని విధాలుగాను కూడా అన్ని రంగాల్లోనూ కూడా ఈరోజు ముందుండాలని ప్రధానమంత్రి మోడీ గారు, అదేవిధంగా రాష్ట్రం రెండు వేల నలభై ఏడు విజన్తో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు ముందుకు వెళ్ళటం జరుగుతుంది. రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకుంటూ, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడుకుంటూ అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అందించాలనేదే ఈ కూటమి ప్రభుత్వం యొక్క ధ్యేయం. ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రం అన్ని విధాలుగాను కూడా అభివృద్ధిలో పరుగులు పెట్టే విధంగా ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఈరోజు ఏడు నెలల తెలుగుదేశం కూటమి పరిపాలనలో ఎన్నో విజయాలు సాధించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఏదైతే ఉందో అది నిర్వీర్యం అయిపోయినటువంటి దశలో ఈరోజు మరలా ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని పునర్నిర్మించడం జరిగింది. ఏడు నెలల్లో అనేక మంది పెట్టుబడులు రావడం జరుగుతుంది. ఈ విధంగా మనందరం కూడా ఏదైతే మనకి అందించినటువంటి భారతదేశం యొక్క స్వాతంత్రం యొక్క, అలాగే మన గణతంత్ర దినోత్సవం యొక్క పరిరక్షణ మనందరం కూడా పా పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ కూడా తీసుకుని మన రాజ్యాంగానికి అనుగుణంగా ఈరోజు మన దిక్సూచి అయినటువంటి రాజ్యాంగానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.